నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా అన్నగారైన Uppala charitable trust chairman Venkatesh అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ ఉన్న మండల గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు అందరికీ వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎక్కువ సమయం తీసుకోను, ఒక 2 నిమిషాల్లో కథం పెట్టేస్తాను నేను. నిజంగా చాలా అదృష్టవంతులుగా తలకొండపల్లి గ్రామ మండల ప్రజలకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ శివుణ్ణే తీసుకొచ్చి మీ తలకొండపల్లి మండలంలో ఇక్కడ గ్రామంలో పెట్టిన ఆ యొక్క వెంకటేశ్వర గారు నిజంగా ధన్యులు. వాళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు ఈ గ్రామ ప్రజలు. అలాంటి శివుని తీసుకొచ్చి మీ కళ్ళ ముంగలే ఇక్కడ ప్రతిష్ఠ చేయడము, ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది నిజంగా అతను చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఎందుకంటే జ్యోతిర్లింగాలు ఎక్కడో ఉన్నట్టుగా అట్లాంటిది శివుణ్ణి ప్రత్యక్షంగా ఎప్పుడు మన కళ్ళ ముంగల ఉండేలా చూసేలా ఆ యొక్క శివుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం మనం చూస్తుంటాం. సద్గురులు మరియు నాగసాధువులు మరియు కొంతమంది ఎంతో పుణ్యం చేసుకొని అక్కడక్కడ కోయంబత్తూరులో మీరు ఐషా ఫౌండేషన్ వాళ్ళు పెట్టినట్టుగా, సద్గురు పెట్టినట్టుగా ఒక ఈశ్వరుని ప్రతిష్ఠ ఎట్లా చేశారో అట్లాంటి కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ ఈ యొక్క ఈశ్వరుని ప్రతిష్ఠించడం చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. నిజంగా నువ్వు ఫ్యూచర్లో ఏమైతావో తెలియదు కానీ ఆల్రెడీ చరిత్రలో ఎక్కేసావు. తలకొండపల్లి మండలం కాదు, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కాదు, రంగారెడ్డి జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే మీ యొక్క పేరు చరిత్రలో నిలిచిపోయేలా చేసుకున్నావు. అది మీ యొక్క తల్లిదండ్రులకు దక్కిన అదృష్టంగా భావించాలి, మీ యొక్క కుమారులకు దక్కిన అదృష్టంగా భావించాలి. ఒక 100 సంవత్సరాలుగా నీ పేరు మాత్రం మర్చిపోరు జనాలు. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు చిన్న ఒక 3వ క్లాసు విద్యార్థి, 4వ క్లాసు విద్యార్థి కూడా ఉప్పల వెంకటేష్ గారు అంటే ఆ తలకొండపల్లి అనేటట్టుగా చేసుకున్నావు. మీరు ఎన్ని పైసలు సంపాదించుకున్నా, ఎన్ని పైసలు అకౌంట్లో ఉన్నా ఇంత పేరు రాకపోవు. మీరు మీ యొక్క గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు చేసిన ఈ యొక్క మంచి పని, కరోనా టైంలో కానీ, ఇండ్లు కట్టేయడంలో కానీ, అంబులెన్స్ ఉచిత వైద్యం అందించడంలో కానీ, మరియు ఇట్లాంటి టెంపుల్ చేయడంలో కానీ చాలా మందికి ముందుండి నేనున్నా అని చెప్పి ఈ విధంగా పేద మధ్యతరగతి ప్రజలకు సాయం చేయడం నిజంగా మీరు చేసుకున్న అదృష్టము మరియు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించి, నేను ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాల్లో శివపార్వతుల కళ్యాణంలో ఏ రోజు కూడా పాల్గొనలేదు. నేను వెళ్తా వెళ్తాను ఒక గంట నుంచి చెప్తున్నా, కానీ అన్న ఉండు ఉండు అని చెప్పి ఒక 1 అవర్ నుంచి నన్ను ఇక్కడే ఉంచి, నాతో పాటు వచ్చిన నా మిత్రులను కూడా ఇక్కడనే ఉంచి నన్ను ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్నందుకు నాకు ఈరోజు జన్మ ధన్యమైంది. నిజంగా చాలా ధన్యవాదాలు అన్న. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.